Hello everyone, welcome back to my channel. Summer వచ్చింది కదా, మనకి సమ్మర్లో బాడీ డిహైడ్రేషన్ కాకుండా పెదాలు తడారిపోకుండా ఉండాలి అంటే ముందుగా ఈ రెసిపీని వీక్లీ వన్స్ ఒకసారి ట్రై చేయండి. ముందుగా పెసరపప్పు తీసుకొని ఒక కప్పు పెసరపప్పుని ఒక ఐదు పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన ఈ పెసరపప్పుని ఒక బౌల్లోకి వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకొని ఈ వాటర్ని వంపేసుకుందాము. వాటర్ని వంపేసుకున్న తర్వాత మరలా ఈ పెసరపప్పు మునిగేదాకా వాటర్ పోసి ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడి అయిన తర్వాత ఒక కప్పు సేమియా వేసుకొని ఈ సేమియాని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఇలా వేగిపోయిన ఈ సేమియాని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. స్టీల్ ప్యాన్ కదా, త్వరగా అడుగంటుకుపోతుందండి. సో ఇవి వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియా, ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వాటర్ పోసుకొని ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకొని వేయించుకొని నానబెట్టుకునే పెసరపప్పుని వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఈ పెసరపప్పుని ఉడికించుకుందాము. తొందరగానే మనకి ఇవి ఉడికిపోతుంది పెసరపప్పు ఐదు పది నిమిషాల్లో. సో ఈ పెసరపప్పు కూడా ఉడకటానికి వచ్చింది కదా. ఇప్పుడు ముందుగా రోస్ట్ చేసుకున్న సేమియాని కూడా వేసుకొని పెసరపప్పు సేమియా బాగా ఉడికేదాకా మనము ఈ రెండింటిని కలిపి బాగా ఉడికించుకుందాము. సో ఇప్పుడు వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి సేమియా పెసరపప్పు అనేది పూర్తిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు కప్పుల పాలు పోసుకుందాము. సో ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చలవ చేస్తుంది కూడా. ఈ రెసిపీని వీక్లీ వన్స్ ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పాలు పోసుకున్న తర్వాత ఈ పాలలో సేమియా పెసరపప్పు రెండు ఉడికేదాకా మనం ఒకసారి ఇలా బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. సో ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలకి ఇందులోకి మనం టేస్టీగా ఉండటం కోసం హెల్త్ పర్పస్ మీద అయితే బెల్లాన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదు అంత టైం లేదనుకుంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇందులోకి ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను నేను. అదే బెల్లాన్ని వేసేటట్లయితే బెల్లాన్ని పాకం పట్టుకొని కరగతీసి వేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు ఈ షుగర్ వేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని మరొకసారి కలిపేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే సేమియా పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. సో చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తారు. సో వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మా ఛానల్ అనేక మందికి రీచ్ అవుతుంది.